నమస్తే, welcome to People T V News. Telangana జాతిపిత తొలిదశ ఉద్యమ రథసారథి ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలు అడ్డగుట్టలో స్థానిక కార్పొరేటర్ లింగాని ప్రసన్న లక్ష్మీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో కార్పొరేటర్ కార్యాలయంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. జయంతి వేడుకలను పురస్కరించుకుని ఆమె పార్టీ శ్రేణులతో కలిసి జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలంగాణ రాష్ట్ర సాధనే ఊపిరిగా బతికిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ అని ఆమె అన్నారు. మొక్కని దీక్షతో తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిన మహనీయుడు జయశంకర్ అని ఆమె గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు లింగాని శ్రీనివాస్, మనోహర్, దాసరి శ్రీనివాస్, సత్తయ్య గౌడ్, మహమ్మద్ వసంత, పొన్నాల రాజు, అమర్, గౌస్, మల్లేష్, దేవయ్య, నర్సింగ్, శ్రీరాములు, మహేందర్, అయోధ్య శంకర్, విజయ పాల్గొన్నారు.
జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, అమర్ హే అమర్ హే. అన్నా వసంతమ్మ పూలే ఇది ఒక్కొక్కరు పూలే శంకర్ ఆ నువ్వు వచ్చినావా?
మనం ఇటు జరగాలి, ఇటు జరగాలి, ఇంకా జరగాలి. అదే మరి వీడియో తీస్తారు.
ఇక్కడ ఉంటే వస్తారు, ఇంకా ఆడుంటే రారు. ఇక్కడ.